అమ్మే
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజు అయితే అబ్బా సూపర్ ప్లేస్కి అయితే వచ్చేసాము. నా
లైఫ్లో ఫస్ట్ టైం నేను చూడాలనుకున్న ప్లేస్ అయితే ఇదే అండి.
ఇదే నాకు కూడా ఇదేనండి, ఓకేనా? కానీ చూసేసాను, వస్తూ వస్తూనే కొంచెం చూసేసాను. ఎంత హ్యాపీగా ఉందంటే అబ్బా అసలు చూడలేను అనుకున్నాను ఇదైతే నేను.
ఆ ఎక్కువ ల్యాక్ చేయగాకు నువ్వు, చూపిద్దాం,
అదే చూడలేదను చూడలేను అనుకున్నాను, కానీ మొత్తానికైతే వచ్చేసాను అనమాట. ఇప్పుడు నేను చూసేస్తాను, నాతో పాటు మీరు కూడా చూసేసేయండి, ఓకేనా?
జాగ్రత్త. చూసారా ఎక్కడున్నామో?
ఎటు వెళ్ళాలి అసలు?
ఎక్కడున్నామో చూసారా? అమ్మా ఇదిగోని చూడండి, ఎక్కడున్నా అర్థమైందా?
వాళ్ళకి అర్థమై ఉండదు ఇంకా.
Uppada beach Kakinada, Uppada beach అండి. ఉప్పెన సినిమా తీశారు కదా, uppada beach ఇది. చూడండి రాళ్ళు ఎలా ఉన్నాయో. ఇటు సైడ్ అంతా పొలాలు వేసేవాళ్ళు ఒకప్పుడు, ఇప్పుడు ఇంకా వేయలేదు అసలు, తీసేసినట్టున్నారు.
Our hearts beat to the city streets.
చూడండి ఎలా ఉందో. వచ్చే లొకేషన్ కూడా మీకు చూపిస్తాను, ఇప్పుడు నేను పెడతాను చూడండి.
We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two.
నేనైతే దిగుతానండి. దిగడానికి ఇక్కడ రాళ్ళు ఎత్తు తగ్గులు ఉన్నాయి.
అంటే చాలా పవర్స్గా వస్తున్నాయి అలలు.
అవును వస్తున్నాయి. దిగడానికి కూడా కొంచెం వీలు లేదు, కానీ దిగుతాను, ఎట్లా ఒకటి చూసుకొని దిగుతానండి. సముద్రంలోకి అయితే వెళ్తాను.
ఆ వెళ్ళిపోద్ది సముద్రంలోకి, గమ్ముగుండా
అదే అక్కడికి వెళ్తా.
వెళ్దాం ఉండు. ఆ చూడండి అసలు ఎలా ఉందో.
మమ్మీ మేము బీచ్కి వచ్చాం.
అమ్మే నేను uppada beach వచ్చా.
నేను అడుగుతున్నాను చూడు, ఉప్పాడ అన్నం.
మమ్మీ మేము kakinada బీచ్కి వచ్చాం.
ఇదండి పరిస్థితి. భలే ఉంది, చల్లగా ఉంది ఇక్కడ. భలే ఫోర్స్గా వస్తున్నాయి అలలు.
అక్కడ షిప్ వస్తుంది చూడండి, షిప్
షిప్ చూసారా? జూమ్ చేస్తాను ఆగండి. చాలా పెద్ద షిప్లు ఉన్నాయి. ఇదిగోండి, అగోండి చందమామ కనిపిస్తుందా? చాలా పెద్ద షిప్పులు ఉన్నాయి. అసలు భలే ఉందండి. నేనేదో అనుకున్నాను టీవీలో చూసినప్పుడు వీడియోస్లో ఏదో మామూలుగా ఏదైనా ఎడిట్ చేస్తున్నారేమో అనుకున్నా.
లేలే,
లేదు లేదు, సరిగ్గా ఉంది అసలు,
ఇక్కడ ఎట్లా ఉందో అట్లానే ఉంది అసలు.
చిన్నగా లేదు.
ఆ ఇక్కడ రాళ్ళు దిగలేము కూడా.
ఇక్కడ రాస్తున్నారు చూడండి, పోలీసు వారి హెచ్చరిక, ప్రమాదమైన ప్రదేశం అంట, జాగ్రత్తగా ఉండాలంట.
ఆ దిగలేము.
ఇదండి బస్సు, Uppada బస్. ఎక్కడికి వెళ్తుంది ఇది? అదారిపేట kakinada అంట. అలాంటి బస్సులే అండి మనకు మూవీలో కనిపించేది.
అవును,
చూడండి అలలు ఎలా వెళ్తున్నాయో. మనం దిగే ప్రదేశానికి వెళ్దాం, కొంచెం ముందు వెళ్దాము. ముందుకు వెళ్తున్నామండి ఇప్పుడు మనం. చూసారు కదా, ముందుకు వెళ్తా ఉన్నాం. అదండి మా అక్క సైడ్లోనే బొక్క. చూడండి రాళ్ళు ఎలా ఉన్నాయో. చిన్నగా లేదు బీచ్, చిన్నగా లేదండి బీచ్,
రాళ్ళలో దిగేది ఉంటే బాగుంది.
ఆడుంటుంది.
దిగలేం అక్కడ ఉంది.
అలలు మాత్రం చాలా ఫోర్స్గా వస్తున్నాయి.
రాత్రులు అంట నుంచి ఇటు వచ్చేస్తాయంట రోడ్డు మీద.
ఆ నైట్ అయితే ఎంత వచ్చేసి వెహికల్స్ మీద పడతా ఉంటాయంట. ఇక్కడ ప్రతి దగ్గర రాసి పెట్టున్నారు, జాగ్రత్తగా ఉండండి, చాలా ప్రమాదాల ప్లేస్ ఇది అని, కొంచెం జాగ్రత్త పాటించండి. Uppada beach Kakinada.
వెళ్ళొచ్చా?
ఇదేందో చేప అండి, ముళ్ళ చేప. అది కూడా వస్తుంది. అమ్మ ఏంది అసలు అది, నాకేం అర్థం కావట్లేదు. నీళ్ళు చూసారు ఏడదాకా వస్తుందో. బతికే ఉన్నట్టుంది అది,
వచ్చేస్తున్నాయి నీళ్ళతో
బతికే ఉంది. ఏందో అసలు అర్థం కావట్లేదు. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి, ఏంటి అసలు ఇది, నాకేం అర్థం కావట్లేదు. భలే ఉందండి బీచ్. నేను కూడా తీసేసాను. అట్లా నీళ్ళు తడుపుకుందాము. చేపలు అయితే వెరైటీ వెరైటీ వస్తున్నాయి. కొన్ని కనిపిస్తున్నాయా నీళ్ళల్లో? వెరైటీ వెరైటీగా వస్తున్నాయి. అమ్మో తాకేసి కాళ్ళు తడుపుకో ఒకసారి, చల్లగా ఉన్నాయి నీళ్ళు. చేప చూసావు భయంకరంగా ఉంది.
దా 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 దా
పిలుస్తుంది మా అక్క.
దా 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 ఏం వెళ్ళిపోతున్నారు?
వస్తున్నా ఎండు అద్దా వస్తున్నాయి చూడు,
దా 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 దా.
అది వచ్చేసాయి. భలే లోతుందండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చాలా మంది వచ్చున్నారు.
మా అక్క ఆడుతుంది వాటితో.
అది
నీళ్ళు బాగా ఉప్పంగా ఉన్నాయే, సముద్రం ఉప్పంగా ఉండగా ఎలా ఉంటది అంటావా?
ఉన్నాయా?
ఆ తీయంగా అది ఉంటాయా?
అవునా?
ఆ
ఉన్నాయా? సరే
అది వెళ్ళిపోదామా లోపలికి? ఓయమ్మ పెద్దాలు వస్తుంది.
చూస్తే వచ్చారు, నీట్గా వచ్చారు.
Uppada beach చూసేయండి,
Uppada Kakinada, Kakinada Uppada beach, Uppada beach.
Kakinada Uppada beach overall look చూసేయండి. ఏదో తమాషాగా ఆడుకుంటున్నానండి, ఏమనుకోవద్దు, మనం అంత ప్రొఫెషనల్ కాదు, ఏదో టైం పాస్ ఊరికే అటు తీస్తుంటా అంతే. నా వీడియో నేను తీసే బాగో అని నాకు తెలుసు. ఆడ పడవలు ఉన్నాయి చూసారా, మూడు షిప్పులు ఉన్నాయి, లైట్లు కూడా వేస్తున్నారు.
అక్కడ చూసావా దీవి ఉంది,
దీవా అక్కడ దీవి ఉందంట, మనకేం కనిపించలే, కెమెరాలు ఏం కనిపించలే, మాకైతే కనిపిస్తుంది.
మధ్యలో ఉంది, ఉంది మధ్యలో సముద్రం.
ఇంకో ప్లేస్ ఉంది ఇక్కడ బాగుంటది అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడ టైం అయిపోతా ఉంది చూసారు కదా, చీకటి పడిపోతా ఉంది. మీరు అక్కడికి వెళ్ళి ఒక్క ఒక్కసారి చూపించండి అన్నా బాగుంటది ప్లేస్ అన్నాడు, అందుకే వెళ్తా ఉన్నాను. మా అక్క వెనకొస్తా ఉంది, చూపిస్తాను ఒక్క సెకండ్. దీన్ని ntr beach అంటారు, kakinada ntr beach. బాలే ఉంది అసలు. ఇదిగోండి పడవలు చూసారా, బుజ్జి బుజ్జి పడవలు. బా చాలా లాంగ్లో ఉంది అయితే, అయ్యో చాలా దూరంలో ఉంది. ఇది చూడండి, ఆ బ్రిడ్జి చూడండి, ఆ బ్రిడ్జి క్లోజ్ అంట, అంటే ఇప్పుడు వర్క్ చేయట్లేదంట. అదిగోండి అదంతా సముద్రం. వెళ్ళిపోతున్నావా? అయిపోయిందని వీడియో మళ్ళీ వస్తున్నాము, అయిపోయింది అనుకున్నాం మేము.
ఇక్కడ వేరేదంట ఇది ఎన్ ntr beach అంట.
ntr ntr beach
ఇది కూడా ఒకసారి చూసేద్దాం.
ఇది ఇంకా ఫేమస్ ఉంది, uppada కంటే ఎక్కువ మంది వచ్చినారు. uppada ఏంటంటే ఆ రాళ్ళ వల్ల అవతలకి వెళ్ళలేరండి, దానివల్ల కొంచెం స్కిప్ చేస్తున్నారు.
ఆ, కొంచెం అవును, ఇదంతా మనకి దగ్గర షిప్పులు కూడా కనిపించేస్తున్నాయి, దగ్గర వస్తాయి.
ఇది ఇంకా దగ్గర, uppada కంటే దగ్గర ఇది. ఒకసారి నేను చూపిస్తాను, టైం అయిపోతా ఉంది, పోలీసు వాళ్ళు ఏమో పంపించట్లేదు, చీకటి పడిపోతా ఉంది, లైట్ ఫెయిల్ అవుతుంది.
చీకటి ఆ,
అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఇప్పటికే లెంత్ అయిపోతుంది అన్నారు. అసలు చిన్నగా లేదు, ఈడేందో జాతర జరుగుతున్నట్టుంది, వేరే లెవెల్లో ఉన్నారు. నాకు అసలు వీళ్ళు చూస్తుంటే ఏం అర్థం కావట్లే. ఇంతమందే ఉండేది మరి, అంటే ఎండాకాలం కదండి, అందరూ వచ్చి మునుగుతున్నారు. నేను షార్ట్ పెట్టుకోలేదండి అసలు. ఇక్కడికి అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాము మేము, అసలు ఇక్కడికి రావాలనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసాము. అంటే ఇది రేపో ఎల్లుండో రావాలనుకున్నాము, కానీ ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాము. వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నాను. అన్నీ అమ్ముతా ఉన్నారండి స్నాక్స్, కరువు లేదు, కావాల్సిన ఉన్నాయి. సోడాలు, ఐస్ క్రీములు, పానీపూరీలు, కట్ బజ్జీలు అన్నీ అమ్ముతా ఉన్నారు. వచ్చేసాం బీచ్కి. అది కూడా ఉంది, దాని పేరు నాకు తెలీదు. అమ్మా నడవలేకపోతున్నాం. ఇందాక మనం చూసింది ఆ లాస్ట్లో లైట్లు వెలుగుతున్నాయి కదా, అక్కడండి uppada beach. అదిగోండి పోర్ట్, అదంతా kakinada పోర్ట్. ఆ లైట్లు వెలుగుతా ఉన్నాయి కదా, kakinada పోర్ట్. ఇది ఏంటో చెప్పండి, పడవ, పడవలు పడవలు. మా అక్క రాలేదు, మా అక్క కాళ్ళు నొప్పులు కొట్టేస్తున్నాయి రా అన్నది. నేను కొంచెం ముందుకొచ్చి చూపిస్తాను అక్క అని చెప్పా. చీకటి అయిపోయింది, అయినా ఉన్నారు ఇక్కడ. టైం ఎంత అవుతుందంటే సిక్స్ థర్టీ అవుతుంది. చూడండి పడవ, ఇక్కడ ఒక పడవ ఉంది, దాంట్లో మనుషులు ఎవరు కనిపించలే నాకు. ఇదిగోండి చూడండి, N T R beach Kakinada, N T R beach from Kakinada చూసేయండి. అదండి పరిస్థితి. ఓకేనా? లైట్ ఫెయిల్ అయిపోతుందండి, మేము వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి.
లైట్ ఫెయిల్ అయిపోతుంది. అవును,
ఓకేనా? ఇది ఫినిష్ చేసేస్తాము. అలలు మాత్రం చాలా ఎక్కువ అవుతున్నాయి, అందరు వెళ్ళిపోతా ఉన్నారు.
వెళ్ళిపోతున్నారు, చీకటి పడిపోతా ఉంది.
ఇది పరిస్థితి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకోసం చాలా కష్టపడి చాలా చాలా దూరాలు వెళ్తున్నా. ఒక్కొక్కటి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ఈ వీడియోస్ ఎంతెంత లాంగ్లో ఉన్నాయి ఒక్కొక్కటి మీకోసమే పెడుతున్నాం ఇవి.
ఎంతెంత దూరం. అవును,
మీరు ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి మాకు.
ఫస్ట్ చూడకండి, మొత్తం వీడియో చూడండి. ఫస్ట్ చూసి వెళ్ళిపోవద్దు, వెళ్ళిపోవద్దు.
ఫస్ట్ చూసి వెళ్ళిపోవద్దు, వీడియో బాగుంటుంది.
అవును,
ఓకేనా? మా అక్క లైక్ చేసి ఏమనుకోవద్దు,
<laughs> లేదండి, చెప్తున్నాను అంతే.
ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి. చూడండి, బాగలేకపోయినా కామెంట్ చేయండి, ఎలా చేయాలనేది మేము చేసుకుంటాం.
అది ఓకేనా?
ఓకేనా? ఇంతటితో uppada beach అయిపోయింది. Signing off Kakinada, bye bye.